Hello అందరికీ, welcome back to our channel D V S S Telugu follow your tradition. Today's recipe is masala tea powder. ఎంతోమందికి టీ తాగితే చాలా రిలాక్సింగ్గా, ప్రశాంతంగా, పీస్ఫుల్గా ఉంటుందో అంతే హెడేక్ కూడా తగ్గుతుంది చాలామందికి. ఈ టీ పౌడర్ అన్నది సూపర్ టేస్ట్గా ఉంటుంది. అండ్ ఒకసారి ఈ టీ పౌడర్ని చేసుకున్నారంటే చాలా రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. అండ్ సింపుల్ ప్రాసెస్ కూడా. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా నాటు గులాబీల్ని ఇక్కడ చూపిస్తున్నట్టుగా తీసేసుకొని రేకుల్ని వీటిని నీడలో ఆరపెట్టుకోవాలి, అంటే డ్రై చేసుకోవాలి. నీడలో ఆరపెట్టుకోవడం వల్ల కలర్ అనేది కూడా పోకుండా ఉంటుంది రేకులకి. సో ఎండలో ఆరపెట్టుకుంటే మనకి డ్రై అయిపోతాయి కానీ బట్ కలర్ అనేది ఫేడ్ అయిపోతుంది. సో నీడలో ఆరపెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇక్కడ చూపిస్తున్న ఈ మసాలా దినుసులన్నీ ఈ టీ పౌడర్కి కావాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని అందులో పన్నెండు బాదాం, మూడు సొంటి ముక్కలు, వన్ టేబుల్ స్పూన్ యాలకులు, వన్ స్పూన్ దాల్చిన చెక్క, అలానే జాపత్రి కొంచెమే వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే చేదొస్తుంది, పది లవంగాలు, టూ టేబుల్ స్పూన్స్ డ్రై చేసుకున్న గులాబీ రేకులు, ఒక ఒక స్పూన్ మిరియాలు, కొన్ని తులసి సీడ్స్ వేసుకోవాలి, ఐదు లేదా ఆరు గుత్తులు వేసుకున్నా. ఇవన్నీ లో ఫ్లేమ్లో పెట్టుకొని తులసి గుత్తుల్ని మీరు చూస్తున్నట్టు ఇక్కడ ఇలాగా ఒలిచేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై అయ్యేలా చూసుకోవాలి లో ఫ్లేమ్లో. వన్స్ ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్టుగా మనకి చక్క పౌడర్ ఫామ్లో అయిపోతాయి ఇలా ప్రెస్ చేస్తే పెటల్స్ని. సో ఇలా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కొంచెం బాగా చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టుగా పౌడర్ చేసుకోవాలి. మనకి మసాలా టీ పౌడర్ అన్నది రెడీ అయిపోయింది. రోజ్ పెటల్స్ వేయడం వల్ల మనకి చక్కగా కలర్ అనేది వస్తుంది, మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది టీ తాగేటప్పుడు. మనకి మసాలా పౌడర్ అన్నది ఇలా చేసుకుంటే కొంచెం కొంచెం వేసుకొని చేసుకున్నా కూడా కొన్ని రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఏదైనా టైట్ కంటైనర్లో వే వేసుకొని మూత పెట్టేసుకుంటే కొన్ని రోజుల వరకు మనం దీన్ని చక్కగా వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ పౌడర్తో టీ ఎలా చేయాలన్నది చూపిస్తున్నా. స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని రెండు కప్పులకి సరిపడా టీకి నేను పాలు వేసాను. గోరువెచ్చగా చేసుకొని పక్కన వేసేసుకోవాలి ఆ పాలని. పాలు ఎందుకు వేడి చేస్తున్నామంటే మనం మసాలా పౌడర్ వేసినప్పుడు విరిగిపోయే ఛాన్స్ ఉంటుందేమో అని ఇలా చేస్తున్నాను. సో పాలు వేడైన తర్వాత అందులో ఒక పావు గ్లాస్ నీళ్లు వేసుకొని దానికి సరిపడా టీ పౌడర్ వేసుకుంటున్నా. ఈ టీ పౌడర్ కూడా మంచిగా మరిగిన తర్వాత ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ మసాలా టీ పౌడర్ని ఒక స్పూన్ వేస్తున్నా. ఒక స్పూన్ వేసిన తర్వాత దీన్ని కూడా మంచిగా కలుపుకొని ఒకసారి బాయిల్ అయిన తర్వాత ఒక స్పూన్ వాటర్ వేస్తున్నాను. చక్కగా ఈ మసాలా పౌడర్ అనేది ఆ టీ పౌడర్కి బాగా పట్టి ఫ్లేవర్ అనేది దిగుతుంది. ఇది కూడా మంచిగా మరిగిన తర్వాత మనం ముందుగా వేడి చేసుకున్న పాలని ఇందులో వేసేసుకోవటమే. ఇలా వేసిన ఈ టీ మంచిగా బాగా బాయిల్ అవ్వాలి. టీ అనేది ఎంత మరిగితే అంత టేస్ట్ బాగుంటుంది. సో టీ మరిగేంత వరకు అలానే ఉంచాలి. ఈ పాలల్లోకి మొత్తం మనం వేసుకున్న మసాలా స్పైసెస్ ఫ్లేవర్ అనేది చక్కగా ఈ మరిగేటప్పుడు ఆ ఫ్లేవర్ అనేది దిగుతుంది. సో ఇలా టీ బాగా మరిగిన తర్వాత రుచికి సరిపడా పంచదారను వేసుకొని ఆ పంచదార కూడా చక్కగా కలిసేలాగా ఒకసారి కలుపుకొని మళ్ళీ ఈ టీ అనేది మంచిగా మరిగేంత వరకు ఉంచుకోవాలి. వన్స్ బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా టీ కప్స్లోకి సర్వ్ చేసుకోవటమే. ఈ మసాలా టీ పౌడర్ చేసుకొని ఒకసారి ఈ టీ తాగితే చాలా టేస్ట్గా ఉంటుంది, మంచి రిలాక్సింగ్గా ఉంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు. అండ్ ఈ టీ ఒకసారి తాగితే ఆ టేస్ట్ అనేది మీకు తెలుస్తుంది, ఆ స్పైసెస్ పౌడర్ ఫ్లేవర్ అనేది ఎంత బాగుంది అనేది. అండ్ టీ అలవాటు ఉన్నవాళ్ళు ఇలా కూడా ఒకసారి కన్ఫామ్గా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది. అండ్ అప్పుడప్పుడు ఇలా కూడా తాగొచ్చు రెగ్యులర్ టీతో పాటు. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టగానే మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for.